ఏంటి దేవి, వీడియోలు ఏం చేయట్లేదా?
వీడియోలు ఏం వీడియో చేయాలి? ఇంతకుముందు వరలక్ష్మి వ్రతానికి పాకం వడలు, మంచిగా వడలు మీరు బాగా చేస్తారు కదా ఆంటీ, వడలు చూపించండి అని అడిగారు.
అవును.
కానీ నాకు అస్సలు కుదరనే కుదరలేదన్నమాట. ఈ పని వల్ల చేయలేదు అసలు. ఇప్పుడైతే కనీసం వడలన్నా చేద్దామని అనుకుంటున్నాను.
ఇప్పుడు రెడీ ఉందా పిండి?
వడలు అంటే గారెలు అంటారుగా కొంతమంది, అంటే వరలక్ష్మి వ్రతానికి ప్రసాదంగా పెడతారు కదా పాకం గారెలు, అలాగా చేయమని చాలామంది మెసేజ్ చేశారు.
అదే. ఉమ్, ఉమ్.
చేయడం అయితే అసలు నేను పండక్కి సంబంధించింది అసలు ఏది పెట్టలేదు, నేను వీడియో కుదరలేదన్నమాట టైం.
సరే, ఇప్పుడు చేస్తున్నావు కదా గారెలు, చూద్దాం.
సరే ఇప్పుడైతే వడలు అయితే చేస్తాను. 2 గ్లాసుల మినపప్పు నానబెట్టానండి. ఇప్పుడైతే ఇది పిండి రెడీ చేసేస్తాను. పిండి అయితే ఈ విధంగా నలగాలండి. ఇలాగ మనము మెత్తగా నలగాలన్నమాట, బాగుంటుంది. ఇలా మనం అనకూడదు అనమాట. అప్పుడు ఇంకా అందులో మనం ఏ పిండిలు కలపక్కర్లేదు, వడలు అయితే చక్కగా వస్తాయి. పిండి అయితే ఇలా ఉండాలన్నమాట. ఇంకోసారి చూపిస్తాను. వడపిండి అయితే రెడీ అయిపోయిందండి. ఇదిగో వడపిండి తెచ్చేసుకున్నాను గ్రైండర్లో నుంచి తీసి. పిండి రెడీ అయిపోయింది. ఇంకా ఇందులోకి కొంచెం చట్నీ చేస్తున్నానండి. కొబ్బరి చట్నీ అయితే ఈ వడలకి భలే ఉంటుంది అనమాట. అసలు భలే టేస్ట్గా ఉంటుంది కొబ్బరి చట్నీ. ఈసారి మీరు ఎప్పుడైనా వడలు చేసుకున్నప్పుడు మాత్రం ఈ విధంగా చేసుకోండి, చట్నీ అయితే చాలా బాగుంటుంది. ఇదిగోనండి కొబ్బరి చట్నీలోకి పచ్చిమిర్చి ఫ్రై చేస్తున్నాను. ఈ పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండే రెండు స్పూన్లు అండి పుట్నాలు అనమాట, అంటే శనగపప్పు ఇంతే వేసుకోవాలండి, బాగుంటుంది టేస్ట్. ఇవన్నీ కొంచెం చల్లగా అవనిద్దామండి. పుట్నాలు ఎందుకు వేసానంటే ఆయిల్లో కొంచెం కరకరలు ఆడుతూ ఉంటాయి కదా, తొందరగా మిక్సీలో మెదుగుతాయని వేసాను. ఇది చల్లగా అయిన తర్వాత మిక్సీ పడదాం. ఇదిగోనండి ఇవైతే చల్లగా అయిపోయాయి. నేను ఇంకా మిక్సీ జార్లో వేస్తున్నాను. సేమ్ ఇలాగ చేసుకుంటే భలే ఉంటుందండి చట్నీ అయితే, చాలా బాగుంటుంది అసలు. వేస్తున్నాను ఒకేసారి. ఇంక ఇందులో కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టి తీసుకొస్తా. వేయొద్దు, కొంచెం బరక బరకగానే ఉండనియండి.
బరక బరక.
ఇదిగోనండి ఇలా మిక్సీ పట్టేసాను. ఇలాగా గ్రీన్ కలర్ ఎందుకుందంటే పచ్చిమిర్చి గ్రీన్గా ఉన్నాయన్నమాట, అందుకని. ఇంకా దీనికి కొంచెం తాలింపు అయితే పెట్టేద్దాము. లైట్గా కొంచెం తాలింపు చేస్తాను. అది ఇంతకుముందు డబ్బా ఉండేది కదా, ఇలాగా పోపుల డబ్బా అంటారు కదా, ఈ గింజలన్నీ వేసే ఉండేది. అది ప్లాస్టిక్ది పాడైపోయింది అనమాట, తీసేసాను. అందుకని ఇలాగ చిన్న చిన్న సీసాల్లో అయితే పోసి పెట్టాను. కానీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెచ్చుకోవాల్సి వస్తుంది అనమాట ఇలా చేసినందుకు. ఇది ఫ్రై అయిపోయింది కదా, పక్కన పెట్టేసి ఇంకా బాండి పెట్టేస్తాను. ఆయిల్ పెట్టేస్తాను. ఇంకా ఇంతకీ ఆయిల్ ప్యాకెట్ తీసుకురావటం మర్చిపోయాను. ఇంకా గానుగు నుంచి నూనె తెచ్చుకోవడం అయితే ఇంకా మొత్తానికే మర్చిపోయాం మనం. ఇంకా అటు వెళ్ళటం లేదు. షాప్కి వెళ్ళినప్పుడు అయితే అట్లా వెళ్ళి తెచ్చేవాళ్ళము. ఇప్పుడు అది అసలు గుర్తు కూడా ఉండట్లా. మొన్న షాప్కి డీమార్ట్ వెళ్ళినప్పుడు తెచ్చాను అనమాట. ఇది అదే ఉంది ఆయిల్. ఇలాగ ఆయిల్కి సంబంధించిన ఏమన్నా చేసామంటే ఆయిల్ అంతా అయిపోయింది. అందుకే ఆయిల్ ఎక్కువగా చేయకూడదు అసలు ఇంట్లో. స్టవ్ వెలుగుతుందా? దీంట్లో తాలింపు వేసేస్తాను. బెల్లము ఎందులో కంటే పాకం గారెలు కొంచెం చేద్దాం అనుకుంటున్నాను, అందులోనే పాకం గారెలు చేద్దామని బెల్లం తురవమని చెప్పాను అనమాట. ఇగోనండి ఇప్పుడే తెచ్చాను అనమాట కూరగాయలు, ఇంకా తీయలేదు. ఈ కరివేపాకు ఇదంతా ఒక బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. ఇదిగో ఇడ్లీ కారం చేద్దామని ఇక్కడ పచ్చిమిర్చి కాదు ఎండుమిర్చి అన్నీ ఒలిసి ఇక్కడ పెట్టా. ఇడ్లీ కారం చెయ్యాలి.
ఇప్పుడు ఇలా అంటాను చూడు. చాలా సగం.
సరిపోయిద్దిలే చాలు. కొంచెం చిటికెడు తినే సోడా వేసాను. అలాగే ఇందులో ఉప్పు వేస్తున్నాను. ఇంకా ఈ పిండి కలిపేయాలి.
పాకం గారెల కోసం బెల్లం వేస్తున్నాం అందులో. లెక్కేం లేదు, ఎన్ని పాకం గారెలు అయితే అన్నీ అంత బెల్లం వేసుకోవటమే. ఇది స్టవ్ మీద పెట్టేస్తాను. ఒక టీ గ్లాసు నీళ్ళు సరిపోతాయి.
వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
చీకటిగా ఉంది, లైటే లేదు అక్కడ, లైట్ వేసాను
ఉంది కానీ చీరలు అంటుంది. చీరలు అంటాను. హాయ్ అండి.
కదండి. ఇలాగ బాగా కలుపుకోవాలన్నమాట. కొంచెం పెద్ద గిన్నె అయితేనే బాగుంటుంది.
నేను ఇక్కడ ఉంటా, పిలవండి.
జారిపోయింది కూడా వేసేటప్పటికి. పాకం రెడీ అయిపోయిందండి. ఆపేస్తున్నా స్టవ్ అయితే. పాకం ఏం పెద్దగా ఏం రాక్కర్లేదు, ఇలా వస్తే చాలు. ఇదిగోండి ఇలాగా కొంచెం మళ్ళీ వెలిగిస్తాం కదా, అందుకని ఆపేసా. రెడీ అయిన తర్వాత మళ్ళీ రెడీ చేస్తాను నేను. ఈ డైరెక్ట్ పాకంలో వేసేద్దాం. ఫస్ట్ పాకం వేసేసి తర్వాత మామూలు చేస్తాను. వెలిగించేస్తాను. ఎలాగో రెడీ అవుతుందిగా, పాకం వేసేద్దాం. వేడి మీద ఉండగానే పాకంలో వేస్తే చక్కగా పీల్చుకుంటాయి అన్నమాట. ఇవైతే ప్రసాదంగా అయితే చాలా బాగుంటాయండి అసలు. మామూలుగా మేమైతే దీపావళి అప్పుడు తప్పకుండా చేస్తాము. ఎందుకో మా అత్తయ్య చేసేవారనమాట.
మొన్న ప్రశాంత్ వాళ్ళ ఇంట్లో చేశాం కదా పండగ రోజు, వినాయక చవితి రోజు.
అవును,
బా భలే వచ్చినాయి అసలు, ఎంత బాగా వచ్చినాయో అసలు, చాలా బాగా వచ్చినాయి.
ఆ రోజు చాలా బాగా వచ్చినాయి. అవును, ఇప్పుడు బాగానే వచ్చినాయి.
ఇదిగోనండి, ఎక్కువ కాదు కదా అని నేను చిన్న గిన్నె పెట్టాను, ఎవరు ఏమనుకోకండి. మీరందరూ మా ఇంటికి వస్తే నేను ఈ పాకం గారెలు, బొబ్బట్లు ఇవన్నీ చేసి పెట్టాలని ఉందండి. ఎప్పుడు వస్తారు మీరందరూ? నిజంగా తేజ, మన సబ్స్క్రైబర్లు అందరిని ఒకసారి పిలిచి పెడితే భలే ఉంటుంది అసలు. ఎప్పుడు పిలుస్తామో అట్లాంటి అవకాశం మనకి ఎప్పుడు వచ్చిద్దా అని ఎదురు చూస్తా ఉన్నాను నేను. మన బిజినెస్ మంచిగా అయ్యి మన దగ్గర చాలా డబ్బులు ఉంటే మన సబ్స్క్రైబర్లు అందరికి కూడా ఏదన్నా కష్టం వచ్చినప్పుడు సహాయం చేయాలని కూడా ఉందిరా నాకైతే. వాళ్ళకి ఏదన్నా చిన్న అవసరము అట్లాంటివి వస్తుంటాయి కదా, ఇట్లా ఉందా ఆంటీ అని చెప్తే వాళ్ళకి కొంచెం సహాయం చేద్దామని కూడా ఉంది నాకైతే. దేవుడి దయ వల్ల అట్లాంటి అవకాశం దేవుడు నాకు ఇవ్వాలని నేను ఆలోచిస్తున్నా. ఎవరికైనా ఏదన్నా కొంచెం చిన్న హెల్ప్ అన్నా నేను చేయగలిగితే బాగుండు అని అనిపిస్తుంది అనమాట నాకు. ఏమో దేవుడు నాకు అట్లాంటి అవకాశం ఇస్తే బాగుండు, నాకు అట్లా చేయాలని ఉంది. మన సబ్స్క్రైబర్లు అందరికీ మనం ఏమీ చేయట్లా, పాపం మన వీడియోలు అందరూ చూస్తారు, కామెంట్లు పెడతారు, కానీ వాళ్ళ కోసం మనం ఏం చేయట్లేదుగా. ఏదో ఒకటి చెయ్యాలి దేవుడి దయ వల్ల.
అమ్మ ఇదిగో కట్లెట్ తెచ్చాను, ఉట్టి బఠానీ నీకు ఇష్టం కదా.
అవును, ఇది గుంటూరులో భలే ఉండేదిరా నాకు అసలు. అక్కడ గుంటూరులో అక్కడ ఏదో ప్లేస్ ఉంటుంది, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళే దారిలో భలే చేస్తారు ఈ బఠానీ చాటు.
అంటే ఇక మసాలాలు వేస్తారు కదా అవును.
ఇవి రెడీ అయిపోయినాయి. ఇవి ఏంటంటే ప్లేట్లో తీసి పెట్టాము.
లేట్.
ఈ అట్ల కాడలు కొత్తగా తీసుకొచ్చాము, అంటే దోశలు చేయడానికి అనమాట. మేము అట్ల కాడ అని అంటాము, మీరేమంటారు నాకు తెలియదు, కానీ ఇదైతే భలే ఉందండి అసలు. ఫ్రీగా ఇద్దామంటే మాకెవరు ఫ్రీగా చేసి ఇవ్వట్లేదండి, డబ్బులు పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది. అందుకని ఎంతో కొంత రేట్ అయితే పెట్టాల్సిందే, దీనికి తప్పదు. చాలా బాగున్నాయి ఈ అట్ల కాడలు అయితే, అబ్బా సూపర్ ఉన్నాయి చైతు. దోశ తీసేటప్పుడు కూడా భలే వస్తున్నాయి ఇవి,
అదే చార్జెస్ 1800. అంతే
బాగా వచ్చినాయి కదా.
బాగా వచ్చింది పెద్దమ్మ.
ఇంకా గుండ్రంగా రాలేదేమో అనిపిస్తుంది నాకేమో, ఇంకా గుండ్రంగా రావాలేమో.
అని చెప్పాడు. ఏం కాదు,
కానీ భలే ఎర్రగాలిరా, కలర్ ఏంటి ఇంత బాగా వచ్చినాయి.
ఇది బాగా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చాయి.
నేను అనుకోలే ఇంత బాగా కలర్ వస్తాయని అసలు.
ఏంటో ఖరాబ్ కాదనుకుంటున్నాను, ఎప్పుడు చూస్తున్నా మర్చిపోయాను.
మంచి కలర్.
పెట్టచ్చా స్టీల్? అది కడిగాను ఇప్పుడే.
యమ్మీ యమ్మీ.
స్లో వస్తుంది అట్ట.
బాగుంది.
చాలా బాగుంది పెద్దమ్మ.
ప్యాంట్ వేసుకోవచ్చు ఇంకా.
Me, where you